రెండు వేల పదిహేడులో సమంత నాగచైతన్యల పెళ్ళైంది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళిద్దరు విడిపోయారు. ఇక విడిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ కలుస్తారని ఎన్నో ఆశలు పెట్టుకున్న అభిమానులకు ఆగస్టు ఎనిమిదో తారీఖున అది కాస్త పూర్తిగా తారుమారైపోయిందని తెలుస్తోంది. ఎందుకంటే నాగచైతన్య శోభితతో నిశ్చితార్థం చేసుకున్నాడు. అయితే శోభితతో నిశ్చితార్థం చేసుకున్నప్పటికీ కూడా నాగచైతన్య సమంతల విషయంలో ఒక ఒప్పందం అయితే కుదురుకుంది. అదేంటి అంటే సమంత నాగచైతన్య కలుసున్నప్పుడు హర్ష్ అక్కినేని అని చెప్పేసి ఒక కుక్క పిల్లని వాళ్ళు పెంచుకునేవాళ్ళు. అయితే ఆ కుక్క పిల్ల అంటే వాళ్ళకి ఎంత ఇష్టము అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరుగా కలుపుకున్నారు వాళ్ళు. అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా, ఆఖరికి విదేశాలకు షూటింగ్కి వెళ్ళినా కూడా చే ఆ కుక్క పిల్లని తీసుకునేవాడు. నిజానికి చైతన్యకు కుక్క పిల్లలంటే ఇష్టం లేదని, చిన్నప్పుడు కుక్క పిల్ల కరగడం వల్ల చాలా రోజులు కుక్కలకి దూరంగా ఉన్నాను అనేసి సమంత చెప్పింది. కానీ హర్ష్ అక్కినేని అంటే ఈ కుక్క పిల్ల ద్వారానే మళ్ళీ ఆ చైతన్య కుక్కల్ని ఇష్టపడడం మొదలుపెట్టాడు. కానీ వీళ్ళిద్దరూ విడిపోయిన తర్వాత హర్ష అక్కినేనిని చాలా రోజుల పాటు సమంత తీసుకువెళ్ళిపోయింది. కానీ ఈ కుక్క పిల్ల అంటే ఈ పెట్ డాగ్ మాత్రం ఆ, చైతన్యను మిస్ అవుతూ చాలా బాధపడింది. ఎందుకంటే మనం పెంపుడు జంతువుల మీద చూపించే ప్రేమ వర్ణనాతీతం. ఆ చిన్నారి ఇప్పుడు మూర మూగ జీవులు కూడా అంటే పాపం ఆ పసి ప్రాణాలు అంటారు కదా ఆ మూగ జీవుల్ని, వా అవి కూడా మన మీద ఎంతో ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటాయి. అయితే ఇక నాగ చైతన్య సమంత విడిపోయినప్పటికీ కూడా వాళ్ళిద్దరూ కూడా చెరు కొన్ని రోజులు ఆ కుక్క పిల్లని పెంచుకుందామని అనుకున్నారు. అయితే ఇప్పుడు చైతన్య శోభితల పెళ్ళి అయిపోయినప్పటికీ కూడా ఈ కుక్క పిల్ల విషయంలో వాళ్ళు తరచూ కొంచెం మాట్లాడుకోవటం, లేదంటే వాళ్ళ ఆ కుక్క పిల్లని వాళ్ళ దగ్గరికి పంపటం లాంటివి జరుగుతున్నాయనేది విషయం. ఎందుకంటే కొన్ని రోజులు చైతన్య ఆ కుక్క పిల్లని తనతో ఉన్నప్పుడు ఫోటోలు దిగడం, కొన్ని రోజుల పాటు సమంత ఆ కుక్క పిల్లని తను పెంచుకున్నట్టుగా ఫోటోలు దిగడం మనం తరచూ సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటాం. అది విషయం.